Hello hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఏంటంటే పచ్చిమిర్చితో వచ్చేసానండి. ఇది ఎందుకు తెచ్చానో తెలుసా? ఏం లేదు ఫ్రెండ్స్, మజ్జిగ మిరపకాయలు అంటే పెరుగు మిరపకాయలు అంటారు కదా, అవి ప్రిపేర్ చేయడానికి తెచ్చుకున్నాను. దానికోసం ఇలా మజ్జిగని చక్కగా మజ్జిగని ప్రిపేర్ చేసేసుకొని బాగా మజ్జిగని చిలికి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా నైట్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఈలోగా మనము పచ్చిమిరప మిరపకాయలని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాము. చూడండి, మజ్జిగ ఇలా ప్రిపేర్ చేసుకున్నాను కదా. దీంట్లో తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, మీకు ఎంత ఉప్పు కావాలో చూసి వేసుకోండి. కొంతమంది ఎక్కువ ఉప్పు తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. నేనైతే నార్మల్గా వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చిని చక్కగా కడిగి పెట్టుకున్నానండి. వీటిని మనము తొడిమలు తీయకుండా ఒక కత్తి తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, మనం గింజలు కూడా తీయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక చిన్న ఘాటు పెట్టేసుకొని డైరెక్ట్గా మనము మజ్జిగలో వేసేసుకోవాలండి. ఇది నేను నైట్ చేస్తున్నానండి, మీరు కూడా నైట్ మాత్రమే ఇది చేసుకోవాలి. నైట్ అంతా ఇవి నానాలన్నమాట మజ్జిగలో. చూడండి, ఈ విధంగా ఒక ఘాటు పెట్టేసుకొని మనము మజ్జిగలో వేసేసుకోవాలండి. ఇదైతే మనకు పెరుగన్నంలోకి చాలా మంచి కాంబినేషన్, పప్పుచారు వీటిలోకి చాలా మంచి కాంబినేషన్ అండి. అంత కారం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే పెరుగులో మనము చక్కగా నానబెడతాం కాబట్టి పెరుగు పులుస్తుంది. దానివల్ల మనకి ఇది ఒక రకమైన టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఒక ఘాటు పెట్టేసి అన్నిటినీ ఇందులో వేసేసుకోవాలండి. బాగా పెరుగులో మునగనివ్వాలన్నమాట. మజ్జిగ మజ్జిగలో ఎక్కువ వాటర్ వేసి ఉప్పు వేసుకోవాలండి. బాగా మునిగిన తర్వాత ఒక మూత పెట్టేసి నైట్ అంతా మనము అలానే పెట్టేసేయాలండి. ఒక సైడ్లో పెట్టేసి పెట్టేయాలన్నమాట. గాలి చొరబడకుండా బాగా టైట్గా మూత వేసి పెట్టుకోవాలండి. ఇలా నైటు పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొంచెం లెంతీ ప్రాసెసే అండి, మనకు టేస్ట్ కావాలి కాబట్టి ఒక కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, మర్చిపోకుండా మనము చేసుకోవాల్సింది. చూడండి, ఉదయానికి ఈ విధంగా నాని నానినాయి అన్నమాట. ఈ నానిన మిరపకాయలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిరపకాయలన్నిటినీ నేను ఒక ప్లేట్లోకి తీసేసుకొని నైట్ మార్నింగ్కి ఇలా అయ్యాయి అన్నమాట. చూడండి, ఈ ఘాట్లు పెట్టినవి కొంచెం ఓపెన్ అయినాయి చూడండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని ఎండలో ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక నైట్ అంతా నానబెట్టినవి. ఇది ఫస్ట్ డే అనమాట. చూడండి, ఫస్ట్ డే ఈ విధంగా పగులంతా మనం ఎండలో ఈ విధంగా ఎండనివ్వాలి. బాగా స్ప్రెడ్ చేసుకోండి. బాగా మంచి ప్లేట్లో కానీ పాత్రలో మీరు చక్కగా ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఈ మజ్జిగని ఏం చేస్తారంటే మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇది పడేయకూడదు అనమాట. ఇది మళ్ళీ మనము నైట్ యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే మజ్జిగనే యూస్ చేయాలి త్రీ డేస్. చూడండి, ఎండలో పెట్టేశాను. కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, గమనిస్తున్నారా? ఈ ఘాట్లు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నైట్కి కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే మనము నైట్ పెట్ పక్కన పెట్టుకున్నాం కదా మజ్జిగ, సేమ్ అదే మజ్జిగలోనే ఈ పచ్చిమిర్చి వేసేయాలండి. మళ్ళీ మళ్ళీ night second day second day కూడా ఇవి చక్కగా నానాలన్నమాట. చూడండి, కలర్ పూర్తిగా మారిపోయేంత వరకు మనం మజ్జిగలో నానబెట్టుకోవాలి. నేను నైట్ వేసేస్తున్నానండి. నైట్ ఈ విధంగా మజ్జిగలో నానబెట్టేసుకోవాలి. మళ్ళీ ఇది చెప్పాను కదా, కొంచెం లెంతీ ప్రాసెస్ అండి. ఓపిక ఉండాలి, కొంచెం మతిమరుపు లేకుండా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని వేయాల్సిన పని అనమాట. ఎందుకంటే నైట్ పెట్టేసి మనం మార్నింగ్ తీయలేదనుకోండి, ఇవి కొంచెం పాడైపోతాయి అన్నమాట. చూడండి, సెకండ్ డేకి కొంచెం మనకు కలర్ ఈ విధంగా మారిపోయింది కదా. ఇప్పుడు నైట్ ఇది థర్డ్ నైట్ అనమాట. ఈరోజు కూడా మళ్ళీ మనము మజ్జిగలో నానబెట్టేసుకోవాలండి. చూడండి, అన్నీ నానబెట్టేసి మనం మూత గట్టిగా పెట్టేసుకొని పెట్టేసుకోవాలండి. కొంచెం లెంతీ ప్రాసెస్. చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్ ఉంది కదా, కొంచెం గ్రీన్ కూడా మనకు ఉండకూడదు అనమాట. ఈ గ్రీన్ అంతా వెళ్ళిపోయేంత వరకు మజ్జిగలో బాగా నానాలన్నమాట. ఎంత నానితే అంత మంచిది, అంత టేస్ట్ వస్తుంది. పులిపే పులుస్తుంది అనమాట ఈ మజ్జిగ కూడా. త్రీ డేస్ అయింది కదా, బాగా పులిసింటుంది. ఆ టేస్ట్ కూడా మనకు తెలుస్తుంది మనము నూనెలో వేయించినప్పుడు. చూడండి, థర్డ్ డేకి మనకు చక్కగా ఎండిపోయాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదన్నమాట మజ్జిగ మిరపకాయలు అంటారు, లేకుంటే పెరుగు మిరపకాయలు అంటారు. ఇప్పుడు వీటిని చక్కగా స్టోర్ చేసుకోవాలండి. ఏదైనా ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో మనము ఈ విధంగా వీటన్నిటిని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. తడి లేకుండా చూసుకోవాలండి. బాక్స్లో పెట్టేటప్పుడు జాగ్రత్తగా మనము దాచుకోవచ్చు అనమాట. మనం ఎప్పుడైనా పప్పుచారు, రసము, పెరుగన్నంలోకి మంచి కాంబినేషన్ అండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి.
కొద్దిగా కడాయిలో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని పెరుగన్నం లేక కానీ లేకుంటే సాంబారు వాటిలోకి మనం నంచుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా పెరుగు మిరపకాయలు ప్రిపేర్ చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి నా వీడియోలో నుంచి చూసి ట్రై చేస్తే కామెంట్ చేయండి friends. Thank you friends, thanks for watching.